హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో యూజర్లకు అదిరే ఆఫర్, ఏడాదంతా అన్‌లిమిటెడ్ ఫైవ్ జీ డేటా. తన కస్టమర్లకు రిలయన్స్ జియో సరికొత్త ఆఫర్ తెచ్చింది. ప్రత్యేక ఫైవ్ జీ వోచర్ తీసుకువచ్చింది. దీని ద్వారా సంవత్సరం పాటు ఫైవ్ జీ డేటాను అన్లిమిటెడ్గా వాడుకునేందుకు వీలుంది. ఈ వోచర్ ధర ఆరు వందల ఒక్క రూపాయి. ఫోర్ జీ వినియోగదారులు కూడా ఈ ఫైవ్ జీ ఆఫర్ పొందొచ్చు. అయితే వారి మొబైల్స్ ఫైవ్ జీ సపోర్ట్ చేయాలి. అలాగైతే వారు కూడా ఈ వోచర్ బెనిఫిట్స్ పొందగలరు. ఈ వోచర్ని మైజియో యాప్లోని కొన్ని యాప్లో యాక్టివేట్ చేసుకోవచ్చు, లేదా ఈ వోచర్ని స్నేహితుల గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చని జియో తెలిపింది. ప్రస్తుతం అయితే unlimited five G data one year upgrade అనే వోచర్ అయితే జియో వెబ్సైట్ మరియు జియో యాప్లో అందరికీ అందుబాటులో ఉంది. ఒక్కసారి మీరు my Jio app లేదా జియో వెబ్సైట్లోకి వెళ్ళి మీ మొబైల్ నెంబర్తో ఓటీపీతో లాగిన్ అయ్యి చూస్తే అక్కడ మీకు ఆఫర్ అనేది కనపడుతుంది.